Bandla Ganesh యాక్టర్ కాకపోయి ఉంటే, ప్రొడ్యూసర్ కాకపోయి ఉంటే ఖచ్చితంగా డైలాగ్ రైటర్ అయి ఉండేవాడు. ఎందుకంటే ఆయన ఎప్పుడు స్టేజ్ మీదకొచ్చి మాట్లాడినా సరే ఆ స్టేజ్ అంతా ఊగిపోతుంది. ఒక వైబ్రేషన్ వస్తుంది. ఫ్యాన్స్ బండ్లన్న ఆ మాటలకి చాలా హుషారుగా స్పందిస్తుంటారు. హీరోల ఫ్యాన్స్‌ని హ్మ్, సంతృప్తిపరిచేలా ఆయన స్పీచ్‌లు సాగుతుంటాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్‌ని కిర్రెక్కించేలాగా ఆయన స్పీచ్‌లు సాగుతుంటాయి. Bandla Ganesh ఎప్పుడు మాట్లాడినా చాలా ఫన్నీగా ఉంటుంది. అక్కడ వాతావరణం అంతా ఆహ్, కూల్‌గా మారిపోతుంది. ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తుంటారు. అక్కడికొచ్చిన సెలబ్రిటీలు కూడా Bandla Ganesh ఎప్పుడు మాట్లాడతాడని వెయిట్ చేస్తుంటారు. అంతలా ఒక మార్క్‌ని ఆహ్, తీసుకొచ్చాడు Bandla Ganesh. కాకపోతే నిన్న లిటిల్ హార్ట్స్ సక్సెస్ మీట్‌లో Bandla Ganesh మాట్లాడిన మాటల్లో ఒక వాస్తవిక ధోరణి ఉంది. ఒక నిజం ఉంది. ఇండస్ట్రీ మీద ఒక సెటైర్ ఉంది. యువ హీరోలకు ఒక హెచ్చరిక ఉంది. చాలా కాలం తర్వాత Bandla Ganesh ఒక సినిమా ఫంక్షన్‌లో కనిపించారు. ఆయన ఏం మాట్లాడతాడు? బహుశా ఓజీ గురించి మాట్లాడతాడేమో, బహుశా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతాడేమో, రొటీన్‌గానే పవన్‌కి, ఓజీకి ఎలివేషన్ ఇస్తారేమో అనుకుంటే Bandla Ganesh ఫస్ట్ టైం నిజాల్లోకి వెళ్ళి, రూట్‌లోకి వెళ్ళి మాట్లాడాడేమో అనిపిస్తుంది. మౌలిని ఆయన దగ్గర తీసుకుని మాట్లాడిన కొన్ని మాటలు వాస్తవిక పరిస్థితిని, ఇండస్ట్రీలో ఉన్న ఆహ్, ధోరణిని, ఇక్కడ జరుగుతున్న తతంగాన్ని ఆయన చాలా స్పష్టంగా సెటైర్ వేస్తూనే నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగాడు. చాలా కాలం తర్వాత Bandla Ganesh మాటల్లో పదును కనిపించింది. చాలా కాలం తర్వాత ఇండస్ట్రీకి కావాల్సినట్టు ఇండస్ట్రీలో జరుగుతున్న విషయాల్ని చెప్పడానికి మొహమాటం లేకుండా హ్మ్, వేదిక మీదకొచ్చి స్పందించాడు Bandla Ganesh. మౌలిని పిలిచి చెప్పిన మాటల ప్రతి మాట వెనక నిజం ఉంది, వాస్తవం ఉంది. ఇండస్ట్రీలో ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో ఒక పాఠం, ఒక గుణపాఠం, ఒక మెసేజ్, ఒక హెచ్చరిక, ఒక సూచన Bandla Ganesh స్పీచ్‌లో కనిపించింది. మౌలిని తీసుకొచ్చి మౌలిని పక్కన పెట్టుకుని ఆహ్, ఆయన చెప్పిన ప్రతి మాట కూడా వాస్తవానికి చాలా దగ్గరగా ఉంది. నువ్వు మహేష్ బాబు, విజయ్ దేవరకొండో అని పొగడ్డానికి చాలామంది ప్రొడ్యూసర్లు వస్తుంటారు. అవేం నమ్మకు, వాస్తవంలో ఉండు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఆ బేస్ మర్చిపోకు. ఆ బేస్ మర్చిపోతే నిన్ను మోసేయడానికి, లేదంటే నిన్ను తొక్కేయడానికి ఒక మాఫియా సిద్ధంగా ఉంది. దాని ముందు నువ్వు నిలబడలేవు అని చెప్పి చాలా కఠినమైన నిజాన్ని చాలా నవ్వుతూ, నవ్విస్తూ చెప్పేశాడు Bandla Ganesh. మౌలి అనే కాదు, చాలామంది కూడా ఒక హిట్ రాగానే కాలర్ ఎగరేసి మనకి మనకన్నా తోపు ఎవడు లేడు, మనకన్నా మొనగాడు ఎవడు లేడు, మనమే స్టార్, ఈ రో- రాబోయే రోజులన్నీ మనమే అనుకుని చాలా ఉత్సాహం చూపించి ఆ తొందరలో, ఆ పొరపాటులో, ఆ ఆ వేడిలో కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకుని కెరీర్ని నాశనం చేసుకున్న హీరోలు మనం చాలామందిని చూసాం. ఒక ఉదయకిరణ్ తీసుకోండి, ఒక ఆహ్, ఆహ్, తరుణ్ తీసుకోండి, ఒక రాజ్ తరుణ్ తీసుకోండి. వీళ్ళంతా తమ ఫస్ట్ సినిమాతో హిట్లు కొట్టి ఒక వైభవాన్ని చూసిన వాళ్ళే. అమ్మో! ఇంకా వీళ్ళకి తిరగలేదు, వీళ్ళు ఇంకా టాప్ స్టార్లు అయిపోతారు అనుకున్న వాళ్ళు తర్వాత తమ కెరీర్ని ఎంతలా ఆహ్, ఏ స్థాయిలోకి తీసుకెళ్ళిపోయారో మనం కథలు కథలుగా విన్నాము. వాళ్ళ గురించి బాధపడ్డాము. అరే వాళ్ళు ఏమైపోయారు ఇప్పుడు, వరుణ్ సందేశ్ ఏమైపోయాడు, రాజ్ తరుణ్ ఏమైపోయాడు, ఉదయ్ కిరణ్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ మనం చూసాం. వాళ్ళంతా ఫస్ట్ సినిమాతో సంచలనం సృష్టించిన వాళ్ళే. మౌలి అలా కాకూడదు, నువ్వు ఇలా ఉండొద్దు అని చెప్తూ ఒక హెచ్చరిక లాంటి ఒక సూచన చేశాడు Bandla Ganesh. Bandla Ganesh చెప్పిన ప్రతి మాట నిజం. ఎందుకంటే యూత్ ఇప్పుడు కొత్తగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఒక హిట్ కొడితే ఇండస్ట్రీలో చాలామంది ట్వీట్లు చేస్తారు. మహేష్ బాబు ట్వీట్ చేసినా, అల్లు అర్జున్ ట్వీట్ చేసినా, రౌడీ విజయ్ దేవరకొండ టీషర్ట్లు ఇచ్చినా, ఇదంతా పై పై మెరుగుల్లాగా కనిపించే వాస్తవాలు ఇవి. ఈరోజు మౌలి వచ్చాడు, రేపు ఇంకో సుబ్బారావు, రేపు ఇంకో అప్పారావు వస్తాడు. వాళ్ళని కూడా ఇండస్ట్రీ ఇలానే ట్రీట్ చేస్తుంది. ఇలానే మెసేజ్లు పెట్టు, ట్వీట్లు చేస్తూ కాస్త హడావుడి చేస్తుంది. ఈ హడావుడిని చూసి ఈ ఈ ఈ యొక్క హడావుడిని చూసి నువ్వు నమ్మొద్దు, వాస్తవంలో ఉండు అని మౌలికి ఒక హెచ్చరిక జారీ చేశాడు మన బండ్లన్న. చాలామంది ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే, నిజంగానే ఒక టాలెంటెడ్ పర్సన్ వస్తే అతన్ని అతన్ని ప్రోత్సహించడానికి చాలామంది నిజంగానే నిజాయితీతో ముందుకు వచ్చి భుజం తడతారు. కానీ కొంతమంది ఉంటారు, మిమ్మల్ని ప్రోత్సహించినట్టే ప్రోత్సహించి వెనక్కి లాగే ప్రయత్నం చేస్తుంటారు. మీతో పాటే ఉంటారు, మీ మీకు మంచి సజెషన్స్ ఇస్తూనే ఇస్తున్నట్టే కనిపిస్తారు. కానీ వెనకాల మాత్రం గోతులు తవ్వేస్తుంటారు. ఇది తరతరాలుగా ఇండస్ట్రీ ఎప్పుడైతే సినిమా అనేది ఎప్పుడు మొదలైందో అప్పటి నుంచే ఇది జరుగుతుంది. ఇలా జరుగుద్దేమో, నువ్వు నువ్వు అలా ఉండొద్దు, నువ్వు ఒక చంద్రమోహన్ లాగా నువ్వు చంద్రమోహన్ లాగా ఒక మంచి నటుడుగా నిలబడే ప్రయత్నం చేయి. నువ్వు హీరోనో ఆజానుభావుడనో దగ్గరికి వస్తే అలాంటి మాటలు నమ్మొద్దు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఆ బేస్ని మాత్రం మర్చిపోవద్దు. నేను కూడా షాద్ నగర్లో నేను ఎక్కడి నుంచి వచ్చానో నాకు అదంతా గుర్తుంది కాబట్టి నేను ఇప్పుడు ప్రస్తుతం ఇలాంటి స్టేజ్లో ఉన్నానని చెప్పేసి మౌలికి తన వంతు సూచనలు ఇచ్చాడు. ఇది మౌలికి మాత్రమే కాదు, యంగ్ హీరోలు ఎవరు వచ్చినా సరే ఒక హిట్తో భుజాల గజాలు అయిపోయి మనకన్నా తోపులేడు, మనకన్నా తురుములేడు అనుకునే ప్రతి ఒక్కరికి, మౌలి లాంటి ప్రతి హీరోకి బండ్ల చేసిన ఒక హెచ్చరిక లాంటి సూచన ఇది. దీన్ని పాటించిన వాళ్ళు మౌలికి ఒక్కడికే కాదు, మౌలిలాగా ఎదగాలనుకునే వాళ్ళు, ఇంకొక అడుగు ముందుకేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా Bandla Ganesh సూచనలను పాటించి తీరాలి. ఇది ఒక పాఠం, ఇది ఒక సిలబస్, ఎవ్వరూ చెప్పలేని సిలబస్ Bandla Ganesh నాలుగే నాలుగు ముక్కలు చెప్పి వెళ్ళిపోయాడు. Bandla Ganesh ఇంకో మాట కూడా చెప్పాడు. ఈ కేవలం రెండున్నర కోట్లతో యాభై కోట్లు వసూలు చేసే సినిమా తీసి తీసిచ్చారు. ఈ సినిమా చూసి, వీళ్ళ హార్డ్ వర్క్ చూసి, వీళ్ళ తపన చూసి పెద్ద పెద్ద నిర్మాతలు, దర్శకులు, హీరోలు తలలు వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అన్నారు. నిజంగా ఇది నిజం. చిన్న సినిమా చచ్చిపోయింది, చిన్న సినిమాని తీసుకెళ్ళి తగలబెట్టేయాలి, ఆ అంత్యక్రియలు చేయాలనుకున్న దశలో ఒక మంచి సినిమా వచ్చింది. చాలామందికి ఈ సినిమా చాలా బూస్టప్ ఇచ్చింది, కొత్త ఊపిరిలు పోసింది. కానీ Bandla Ganesh ఇదే స్టేజ్ మీద ఇంకొక విలువైన మాట కూడా చెప్పాడు. పెద్ద పెద్ద సినిమాలు రెండు రోజులు మూడు రోజులు షూటింగ్ డేట్ పెట్టి క్యాన్సిల్ అయిపోతే వచ్చే నష్టం కోట్లలో ఉంటుంది. మూడు రోజులు ఒక పెద్ద సినిమా మూడు రోజులు షెడ్యూల్ వేసి షూటింగ్ క్యాన్సిల్ అయిపోతే, అర్ధాంతరంగా ఆగిపోతే రెండున్నర కోట్ల నష్టం. ఖచ్చితంగా ప్రతి పెద్ద సినిమా ఒక రోజు షూటింగ్ కాల్ షీట్లు క్యాన్సిల్ అయితే దాదాపు లక్షల రూపాయలు నష్టం వాటిల్లుతుంది. అంటే ఒక పెద్ద సినిమా మూడు రోజులు చేసిన ఒక వేస్టేజ్ ఖర్చుతో ఒక చిన్న సినిమా తీశారు. రెండున్నర కోట్లతో లిటిల్ హార్ట్స్ అనే సినిమా తీశారు. ఇలాంటి సినిమా యాభై కోట్లు కొట్టిందంటే పెద్ద సినిమాలు ఎంత కొట్టాలి? రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లతో తీసిన పెద్ద పెద్ద సినిమాలు ఎన్ని కోట్లు, ఎన్ని వందల కోట్లు వసూలు చేయాలి? వంద కోట్లతో తీసిన సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వడానికే తలలు బాదుకుంటున్న పరిస్థితి ఇది. పెద్ద హీరోలకు కూడా జనాలు రా రావడం లేని పరిస్థితి ఇది. అలాంటి పరిస్థితుల్లో కేవలం రెండున్నర కోట్లతో యాభై కోట్లు రాబట్టగలిగే ఒక సినిమా తీశారంటే ఖచ్చితంగా లిటిల్ హార్ట్స్ టీమ్ని హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇదే టైంలో ఇదే టైంలో పెద్ద పెద్ద నిర్మాతలు, పెద్ద హీరోలు, పెద్ద ప్రొడక్షన్ హౌస్లు ఇంతంత ఇన్నిన్ని కోట్లు పెట్టి పెద్ద పెద్ద సినిమాలు తీస్తూ చేతులు కాల్చుకుంటున్న వాళ్ళంతా లిటిల్ హార్ట్స్ టీముని, వాళ్ళు పడిన కష్టాన్ని, వాళ్ళ ప్రణాళికలను చూసి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా చాలా ఉన్నాయి. ఇదే విషయం అటు అటు మౌలికి హెచ్చరికలు జారీ చేస్తూనే ఇటు పెద్ద హీరోలకి, పెద్ద నిర్మాతలకి ఒక ఒక సెటైర్ లాంటిది Bandla Ganesh వేశాడు. చాలా కాలం తర్వాత Bandla Ganesh స్టేజ్ మీదకి వచ్చి చెప్పిన విలువైన మాటలు ఇవన్నీ అటు రా మౌలి లాంటి యంగ్ హీరోలు, ఇటు కొత్త సినిమాలు తీద్దాం, పెద్ద హీరోలతో పెద్ద పెద్ద సినిమాలు తీద్దాం అనుకున్న ప్రొడ్యూసర్లకి బండ్లన్న మాటలు గుణపాఠాలుగా మారతాయి. బండ్ల మాటల్లో ఎప్పుడు ఫన్ ఉంటుంది. ఎప్పుడు తను స్టేజ్ మీదకి వచ్చి మైక్ పట్టుకున్న ఆడిటోరియం మొత్తం దద్దరిల్లిపోతుంది. కానీ ఈసారి Bandla Ganesh ఆ మాట్లాడిన ఆ నాలుగు ముక్కలు చిత్రసీమను దిశా దిశానిర్దేశం చేసేలా కనిపించాయి. చాలా కాలం తర్వాత Bandla Ganesh ఒక మంచి మాట, ఒక మంచి స్పీచ్ ఇచ్చాడు. ఈ స్పీచ్తో నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మరి ఇండస్ట్రీ పెద్దలు, కొత్తగా అడుగుపెట్టి ఏదో సాధిద్దాం అనుకున్న హీరోలు బండ్లన్న మాటల్ని ఎంతవరకు ఫాలో అవుతారో చూడాలి.